నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు ఎస్టీ కాలనీలోని రవి వెంకమ్మ దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ముగ్గురు సంతానం కాగా వారిలో ఫస్ట్ జన్మించిన మగబిడ్డను పురిటిలోనే అమ్మేసినట్లు గ్రామస్తులు తెలిపారు. ఇందులో భాగంగా నిన్న సాయంత్రం హైదరాబాద్కు చెందిన గుర్తు తెలియని వ్యక్తికి రెండో సంతానమైన ఏడు సంవత్సరాల వయసు గల మగబిడ్డను లక్ష రూపాయలకు అమ్మేసినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ విషయంపై ఆ బాలుడి కన్నతల్లిని ప్రశ్నించగా డబ్బులు అయితే మాకివ్వలేదు, మా భర్తను నా కొడుకుని హైదరాబాద్కు తీసుకెళ్లి మీ భర్త చేత డబ్బులిచ్చి పంపిస్తానని చెప్పి వాళ్ళను తీసుకుని వెళ్లినట్లుగా ఆమె భార్య వెంకమ్మ తెలిపారు. అయితే ఈ విషయంపై స్థానిక ప్రజలు మాట్లాడుతూ గతంలో కూడా వాళ్ల పెద్ద కుమారుణ్ణి అమ్మివేసి కొంతకాలం గడిచిన తర్వాత మళ్లీ మరో కుమారుణ్ణి అమ్మేయడంతో స్థానిక భయాందోళనకు గురవుతున్నారంటూ వారు తెలిపారు. ఇదే విధంగా పిల్లలను అమ్ముకుంటుంటే రేపు మా పిల్లలను కూడా ఇదే విధంగా అమ్మేస్తే మాకు దిక్కెవరని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ సామాజిక వర్గానికి ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో వారికి అనేక సదుపాయాలు కల్పిస్తున్నా వారు వాటిని సద్వినియోగం చేసుకోవడంలో విఫలమవుతున్నారని, అయితే సంబంధిత అధికారులు ఇటువంటి వాటికి అవగాహన కల్పించి వారిని అభివృద్ధి పదంలో నడిపించడంలో విఫలమయ్యారని స్థానిక ప్రజలు వాపోతున్నారు. దానికి ఉదాహరణ ఈ సంఘటనని చెప్పుకోవచ్చు.
ఇది ఫస్ట్ ఒక అబ్బాయి నమ్మేశాడు, మళ్ళీ రెండవ నమ్మాడు, ఇది మళ్ళీ మళ్ళీ పిల్లగాలు తిరుగుతుంటారు.
ఉమ్.
అప్పుడు పరిస్థితి ఏందా? ఎవరిని అడగాలి చెప్పు? అందుకని ఉండి ఏదైనా భయం పెట్టండి, భయం పెట్టండి, నలభై కేసు అని పెట్టండి. అది అటెండ్ చేయండి, పోలీస్ కేసు అని పెట్టండి, లేకపోతే పిల్లల్ని పిల్లల్ని పోలా. అది ఈరోజు ఇది జరిగితే ఇంకో రోజు ఏం జరగదు. మా
పిల్లడు ఫస్ట్ బిడ్డ అమ్మేసినాడు, ఇది మళ్ళీ రెండో బిడ్డ. అందుకని మాకు తెలవదు. ఇక మేము పని బాట పోయేవాడిని.
వెనక
మేము పనులు పోతే మా పిల్లలు కూడా ఎత్తుకునే అమ్మేస్తారు.
ఉమ్.
ఇది నాలుగు ఐదు ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలమ్మా?
ఏడు సంవత్సరాలు వస్తారు.
ఉమ్. ఉమ్.
అందుకని మాకేం తెలవదు. వాళ్ళు ఇంటి అనుకుని వాళ్ళు భార్య భర్త ఏ ఊరు మాకు తెలవదు.
ఎక్కడ ఏ ఊర్లో అమ్మేసి ఏ ఊరికి తీసుకెళ్ళాము?
వాళ్ళు మన దాన్నే వచ్చినారు.
ఉమ్.
నెలకు వారం కూడా కాలేదు. బట్టల కాడ నుంచి మామూలుగా బట్టల కాడ నుంచి వచ్చేవాళ్ళు అనుకున్నాం మేము. మేము పనులు బాట పోయేవాడిని, మాకేం తెలుసు.
ఇది నాలుగు గంటల దాకా ఉన్నారా ఉన్నారా పిల్లల్ని తీసుకుని పోయి ఒక అతను వచ్చి తీసుకుపోయాడు. కానీ ఇంటికాడ తీసుకుపోయేసి ఏడ అమ్మేశాడో తెలీదు.
ఆయన ఏమో మాస్క్ వేసుకొచ్చి తీసుకొచ్చాడు.
కానీ ఏదైనా ఏదైనా మార్గం చేస్తారా లేదా?
ఉమ్.
వాళ్ళు చుట్టం అని చెప్పి వాళ్ళు పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
మాస్క్ వేసుకున్నాడు.
చెప్పు.
రూపాయలకి లక్ష రూపాయలకి అమ్మేది అమ్మేట్టుగా తెలిసింది మాకు.
ఆ?
లక్ష రూపాయలకి అమ్మారు.
ఉమ్.
ఇంకా అతను ఇంకా ఈ ఊరికి రాలేదు, ఇక్కడికి రాలేదు.
అది రేపు వస్తాడో ఎల్లుండి వస్తాడో తెలియదు.
దాని అతనికి పరిష్కారం ఏంది దాన్ని బట్టి రేపు మా బిడ్డలు కూడా ఇట్లే
ఏదే అన్న, ఇంతకు ముందే వేరే అబ్బాయిని అమ్మినాడు వాళ్ళ చిన్న కొడుకునేదా?
వాళ్ళు చిన్న కొడుకుని కూడా అమ్మేశాడు.
ఫస్ట్ ఒక నమ్మేశాడు, ఇది రెండోది జరగటం.
ఉమ్.
సార్ మాది మినగల్లో. ఇక్కడ పిల్లకాయలని అమ్మే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ బిడ్డలను అమ్మేశాడు. రేపు మా బిడ్డలు నమ్మడని గ్యారంటీ ఏంది? అలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. బళ్ళకి బానియాలన్నా కానీ భయం వేస్తుంది. ఆ రోడ్ల మీద ఏం ఏం జరగద్దో కూడా మాకు అర్థం కావట్లేదు.
ఏందమ్మా?
అలా చేసేస్తున్నాడు.
ఉమ్.
వాళ్ళ బిడ్డల వారికి ఏమైనా చేసుకుంటాడు. రేపు మా బిడ్డల కాడికి వస్తాడని మాకు డౌట్గానే ఉంది, భయంగానే ఉంది మాకు. అది
వీళ్ళ మీద చర్యలు తీసుకో.
ఆయన మీద చర్య తీసుకోవాలని మేము కూడా అనుకుంటున్నాం.
ఉమ్.
ఫస్ట్ ఒక బిడ్డని అమ్మేశాడు, పురిట్లో బిడ్డని. మళ్ళీ ఇప్పుడు ఏడు సంవత్సరాల బిడ్డని కూడా అమ్మే అమ్మేస్తున్నాడు. మా బిడ్డలను కూడా ఎలా చేస్తాడని మాకు భయంగా ఉంది. బిడ్డలు ఎక్కడైనా పంపించాలన్నా కూడా మాకు భయం వేస్తుంది. అది సార్.
ఉమ్.
ఆయన పేరు రవి.
ఉమ్. పిల్లోడిని ఏం చేశారమ్మా మీ ఆయన మీ ఆయన?
పిల్లడు మా ఆయన ఏం చేయలే. ఒక ఆయన వచ్చాడు, ఆయన తోటే తీసుకొని వెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
అంతే. లక్ష రూపాయలకి ఏమో అమ్మలేదు, డబ్బుల గురించి ఏమో అనుకోలేదు.
ఉమ్. పిల్లోడిని ఇచ్చేసారు వాళ్ళకి?
పిల్లోడిని మాత్రం తీసుకొని వెళ్ళారు.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు మా అబ్బాయికి?
ఏడో ఏడో సంవత్సరం
ఉమ్. అబ్బాయి పేరు?
వెంకటేశులు.
ఉమ్.